Welcome to Ramya tarot reading. ఈరోజు అయితే సంతోషిమాత అమ్మవారు మీకు లవ్, కెరీర్, అలాగే బిజినెస్, ఎడ్యుకేషన్, ఫ్యూచర్ పరంగా ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ మీకు వర్క్, బిజినెస్ పరంగా ఏంటంటే ప్రజెంట్ మీరైతే ఏ వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లోనే ఉండండి. అలాగే ఒక చిన్నగా ఒక సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏదన్నా ఒక మార్గాన్ని ఎంచుకోండి. ఎడ్యుకేషన్ పరంగా ఏం చెప్తున్నారంటే మీకు ఎగ్జామ్స్లో, అసైన్మెంట్స్లో, అలాగే కెరీర్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. దానికంటే ముందు మీరు మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఫ్యూచర్ గురించి మీరు ఏవైతే డ్రీమ్స్ అలాగే ఏవేవైనా సాధించాలనుకున్నారు, ఏదైనా చేయాలనుకున్నారు, అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి కమింగ్ డేస్లో. కాకపోతే దానికంటే ముందు మీరు కొన్ని డిఫికల్ట్ ఫేజెస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి సంతోషిమాత అయితే ఈ కార్డ్స్ ద్వారా మెసేజ్ ఇస్తున్నారు. ఇక్కడ ఫైనాన్షియల్ పరంగా ఏంటంటే మీకు ఊహించిన దానికంటే ఎక్కువ మనీ మీకు లైఫ్లోకి రాబోతుంది. దానికంటే ముందు మీరు మీ మీద నమ్మకాన్ని ఉంచండి, అలాగే విశ్వాసాన్ని ఉంచండి. మీరు నిజాయితీగా కష్టపడినట్టయితే మీరు అనుకున్న దానికి మించిన ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఏంటంటే మీరు అయితే మీ పార్ట్నర్ని చూస్ చేసుకునేటప్పుడు వైజ్లీ చూస్ చేసుకోండి. అలాగే అన్రిస్ట్రిక్టెడ్ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సొసైటీ ఇలా కాకుండా మీకు ఏదైతే కరెక్టు, తను మీకు కరెక్టు అని చెప్పి మీకు ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా, అలా మీరైతే మీ పర్సన్ని మీ ఆలోచనలకి తగ్గట్టుగా ఉన్న పర్సన్ అయితే మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ మీరు మీ విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఒక రెడీమీ అయితే చెప్తాను. అదేంటంటే పదహారు శుక్రవారాలు ఏంటంటే వెజిటేబుల్ వెజిటేరియన్ అనమాట, నాన్ వెజ్ కాకుండా ఓన్లీ వెజ్ మాత్రమే బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి ఒక పూట. తర్వాత తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఎవరితోనూ గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండాలి. అదే రోజు శుక్రవారం రోజు పంచదారని ప్రసాదంగా పెట్టాలి. తర్వాత ఇలా మీ కోరిక అయితే ఏదైతే ఉంటుందో అది అమ్మవారి దగ్గర చెప్పుకొని, సంకల్పం చెప్పుకొని పదహారు వారాల పాటు ప్రతి శుక్రవారము ఎనిమిది రోజులు ఒక మంత్రాన్ని అయితే అమ్మ మంత్రాన్ని ప చదవండి. అదేంటంటే ఓం శ్రీ సంతోషి మాతయే గజనందన్ దాయిని శుక్రవార్ ప్రియే దేవి నారాయణి నమస్తుతే అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు ప్రతి శుక్రవారం రోజు పదహారు వారాల పాటు ఇలా మొక్కుకొని మీరు అయితే మీ కోరికని అమ్మవారికి చెప్పుకుంటే మీరు భవిష్యత్తులో అలాగే ఫ్యూచర్ ఎడ్యుకేషన్ పరంగా, బిజినెస్ పరంగా, కెరీర్ పరంగా, లవ్ రిలేషన్షిప్ పరంగా, మ్యారేజ్ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఇలా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకోండి. అది ఖచ్చితంగా మీరైతే నెరవేరడం అనేది మీరు చూస్తారు.
విఘ్నాలను తొలగించే గణేశుడు మీకు ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు, అలాగే కెరీర్ పరంగా, బిజినెస్ పరంగా, వర్క్ లైఫ్ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా మీకు లైఫ్ నుంచి ప్రాబ్లమ్స్ని అన్నిటినీ తొలగించి సక్సెస్ని, లవ్ని ఎలా ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాడు అనేది, మీరు అబ్స్టాకిల్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ప్రాబ్లమ్స్ ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనేది మెసేజ్ అయితే ఈ కార్డ్స్ ద్వారా మనం చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఈ కార్డ్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఫ్యూచర్లో మనీ అలాగే సక్సెస్ అనేది మీకు అతి త్వరలో రాబోతుంది. అలాగే వర్క్ ప్లేస్లో అయితే మీరు ప్రజెంట్ ఉన్న వర్క్ని ఎంజాయ్ చేస్తూ చేయండి. అలాగే మీ వర్క్ ప్లేస్లో రిలేషన్షిప్స్ కూడా ఫ్రీక్వెంట్గా మంచి పొజిషన్స్కి వెళ్తాయి. అలాగే మీరు ఎక్కడైతే వర్క్ చేసుకుంటారో అక్కడ చిన్ని గణేశుడి ప్రతిభను అయితే పెట్టుకోండి. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా ఏంటంటే మీరు స్కాలర్షిప్స్ అలాగే అవార్డ్స్ని పొందే అవకాశం ఉంది. అలాగే ఎడ్యుకేషన్లో టాప్ ర్యాంక్లో నిలిచే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఫ్యూచర్లో ఏంటంటే ఫ్యామిలీ అలాగే హెల్త్కి సంబంధించి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ అయిపోతున్నాయి. అలాగే గ్రేట్ సక్సెస్ని మీరు ఎవ్రీడే లైఫ్లో మీరైతే పొందగలుగుతారు. అలాగే దేవుడి మీద నమ్మకం ఉంచండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కుంగిపోకుండా దాన్ని ధైర్యంగా ఫేస్ చేయండి. తర్వాత రిలేషన్షిప్ ఫేస్కి అయితే మీరు ప్రజెంట్ మీ లైఫ్లోకి ఒక పర్సన్ అయితే ఎంటర్ కాబోతున్నారు. తన మీద మీరు ఎటువంటి అజంప్షన్స్ పెట్టుకోకండి. అలాగే తన్ని గ్రాంటెడ్గా కూడా తీసుకోవద్దు. తను ఏంటి, తన ఆలోచన ఏంటి అని మీరు కన్వే చేయడానికి ట్రై చేయండి. అలాగే తన ఇంటెన్షన్స్ ఏంటి అని చెప్పి తనతో కూర్చొని కమ్యూనికేట్ చేయండి. ఇంకా మీరు గణేశుడు మీకైతే ఒక మెసేజ్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. ఆ పూజ ద్వారా మీరు ఏ career, life, business, education, future దేనికి సంబంధించిన అబ్స్టాకిల్ని అయినా సరే మీరు ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇది ఈ మూల మంత్రాన్ని అయితే నేను చెప్తాను. దాన్ని పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ గణేశుడిని మీరు తలుచుకొని ఈ మంత్రాన్ని అయితే చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతాయ వరవర సర్వజన్ జన్మయే వాశమయే స్వత తత్పురుషాయ ధీమహి వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం సంతిత్ సంతిత్ సంతిత్. ఈ మెసేజ్ని అయితే పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ప్రార్థించుకొని గణేషుని దగ్గర అయితే మీ విష్ని అయితే ఆయనకి చెప్పుకోండి, మీ సంకల్పాన్ని ఆయనకి చెప్పుకోండి. ఆయన ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోవడానికి మీ ఇష్ట దైవాన్ని నామాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేయండి. కెరీర్ పరంగా, కిడ్స్, బిజినెస్, ఫైనాన్షియల్ పరంగా ఎటువంటి మీకు ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలన్నా సరే నాకైతే వాట్సాప్ చేయండి. Thank you for watching.